Lucky bamboo. Lucky bamboo మొక్కతో వృద్ధి కలుగుతుంది. అదృష్టాన్ని కూడా ఈ మొక్క తీసుకొస్తుంది. ఇంటి ముఖద్వారం దగ్గర ఈ మొక్కను పెట్టుకుంటే చాలా మంచిది. మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ని ఇంట్లో ఉంచడం వల్ల మంచి ఫలితం కనపడుతుంది. ప్రతికూల శక్తి తొలగుతుంది. ధనం కలిగి సంతోషంగా ఉండొచ్చు. జేడ్ ప్లాంట్. సంపదను అందించే మొక్క అని దీన్ని పిలుస్తారు. ధనాన్ని తీసుకువస్తుందని చాలా మంది నమ్ముతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి ఈ మొక్కను కూడా ఇంట్లో తప్పకుండా పెట్టుకోవచ్చు. పీస్ లిల్లీ. ఇది గాలిని ప్యూరిఫై చేస్తుంది, ప్రశాంతతని కలిగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా తీసుకొస్తుంది. వాస్తు ప్రకారం ఈ మొక్క ఇంట్లో ఉంటే శుభ ఫలితాలను పొందవచ్చు. కలబంద. కలబంద ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కలబంద మొక్కను ఇంట్లో ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుంది. రక్షణకి ఇది చిహ్నం. లావెండర్ మొక్క. లావెండర్ మొక్క ఇంటికి ప్రశాంతతని ఇస్తుంది. పాజిటివిటీని కూడా ఇది ఆకర్షిస్తుంది. ప్రేమ, సంతోషాన్ని కలిగించేందుకు ఈ మొక్క ఎంతగానో సహాయపడుతుంది. పాట్ హౌస్. ఈ మొక్కని ఈజీగా ఎక్కడైనా పెంచుకోవచ్చు. అదృష్టాన్ని కలిగించడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఆర్కిడ్. అందం, విలాసాలు, బలానికి ఈ మొక్క చిహ్నం. ఈ మొక్క ఇంట్లో ఉంటే సక్సెస్ని అందుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీ కూడా ఇది కలిగిస్తుంది. క్రిసాంతిమం. ఈ మొక్క ఆనందాన్ని అందిస్తుంది, అదృష్టాన్ని కూడా కలిగిస్తుంది. సానుకూల శక్తిని అందించడానికి కూడా ఈ మొక్క ఎంతగానో సహాయపడుతుంది.